Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలోని ఆప్టికల్ షాపుల యందు కంటి పరీక్షలను ఆప్తాలని అసిస్టెంట్ మాత్రమే పరీక్షించాలని, ఇతరులు ఎవరూ కూడా పరీక్షించరాదని శ్రీ సత్యసాయి జిల్లా అంధత్వ నివారణ సంస్థ అధికారి కంటి వైద్య నిపుణులు డాక్టర్ అనురాధ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఆప్టికల్ షాపుల యాజమాన్యాలతో, ఆప్తాల్మిక్ అసిస్టెంట్లతో పట్టణంలోని డిప్యూటీ డిఎంహెచ్ఓ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల కంటి పరీక్షలను నాణ్యతగా చూడాలని, ఇతర వ్యక్తుల చేత చూయించితే తప్పక చర్యలు చూ ఇతర వ్యక్తుల చేత చూపించితే తప్పక చర్యలు తప్పవని వారు హెచ్చరించడం జరిగింది. గతంలో కొన్ని ఆప్టికల్స్ పై ఫిర్యాదులు అందడం జరిగిందని, ఇందులో భాగంగానే రిటైర్డ్ జిల్లా అంధత్వ నివారణ అధికారి కంటి వైద్య నిపుణులు డాక్టర్ సంకారపు నరసింహుల సమక్షంలో కంటి అద్దముల షాపులు యందు కంటి పరీక్షలు నిర్వహిస్తున్న ఆప్తాల్మిక్ అసిస్టెంట్లతో పాటు పలు విషయాలను చర్చించడం జరిగిందన్నారు. అదేవిధంగా కంటి షాపులు నిర్వహిస్తున్న అర్హతలను కూడా తనిఖీ చేయడం జరిగిందని తెలిపారు. కంటి పరీక్షలను ఆప్తాల్మిక్ అసిస్టెంట్ మాత్రమే పరీక్షలు నిర్వహించి కంటి అద్దములు తప్పనిసరిగా రాయాలని తెలపడం జరిగిందని తెలిపారు. కంటి షాపుల వారు కంటి పరీక్ష కేంద్రం అని మాత్రమే బోర్డు రాయాలని తెలిపారు. అదేవిధంగా కంటి పరీక్ష కేంద్రాలలో మందులు రోగులకు ఇచ్చినా లేదా సిఫార్సు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగిందన్నారు. ఆప్టికల్ షాపులు యందు కంటికి సంబంధించిన మందులు ఎట్టి పరిస్థితుల్లోనూ విక్రయించరాదని, స్టాకు ఉంచుకోకూడదని తీవ్రంగా హెచ్చరించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ చట్టం ప్రకారం ఆప్టికల్ షాపుల వారు మసలుకోవాలని, అలా కాకుండా విరుద్ధంగా చేసినచో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మరోసారి హెచ్చరించడం జరిగిందని తెలిపారు.
ఇంకోటి అంతా తెలుసు. అక్బర్ ఐ హాస్పిటల్లో ఎంత ట్రైనింగ్ ఇస్తారు, గవర్నమెంట్లో ఎంత ట్రైనింగ్ ఇస్తారు, పుష్పగిరిలో ఎంత ట్రైనింగ్ ఇస్తారు, all this I know. So you got the certificate from paramedical this thing. There is an authority to give the certificates. Paramedical ఇది ఉంటుంది అది. So that certificate is that, okay that. So నేను నేను దాని గురించి క్వశ్చన్ చేయను. సర్టిఫికేట్ అయితే ఇది ఉంది. సో ఇప్పుడు ఎప్పుడు వచ్చింది మీకు సర్టిఫికేటు?
ఇంకా రాలేదు సార్, వన్ మంత్ పడుతుంది. ఎగ్జామ్స్ జూలైలో అయిపోయినాయి, అక్టోబర్లో రిజల్ట్స్ వచ్చాయి.
మీరు ఎప్పటి నుండి ఇక్కడ పనిచేస్తా ఉన్నారు?
మా సిస్టర్ ఉండే అప్పుడు వర్క్ చేశాను. ఇప్పుడు నా కోర్స్ అయిపోయింది, నేను అక్కడ వర్క్ చేశాను.
మీ సిస్టర్ పనిచేస్తా ఉండిందా?
ఆ.
Right right right.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.